అందరికీ నమస్కారం. Welcome to Teacher Techs. ISMS వెబ్సైట్లో ప్రోగ్రెస్ కార్డులకు సంబంధించి ఒక కొత్త ఆప్షన్ అయితే రీసెంట్గా యాడ్ అవ్వడం జరిగింది. ఆ ఆప్షన్ ఏంటంటే, మనం ఇన్ని రోజులు ప్రోగ్రెస్ కార్డులు అయితే ఒక్కొక్క క్యాండిడేట్ అంటే ఒక్కొక్క స్టూడెంట్ ఓపెన్ చేసుకొని ప్రింట్ కానీ pdf కానీ చేసుకోవడం ఫ్లెక్సిబిలిటీగా ఉండేది. అయితే ఇప్పుడు ప్రతి క్లాసు అంతా ఒకే pdfలో, అంటే ఒక 10 మంది విద్యార్థులున్నా ఎంతమంది విద్యార్థులున్నా ఒకే pdfగా కానీ ఒకే ప్రింట్గా కానీ మనం చేసుకునే వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. మీరు ప్రోగ్రెస్ కార్డ్ ఆప్షన్ అనేది ఓపెన్ చేసిన తర్వాత అకాడమిక్ ఇయర్ అదేవిధంగా ప్రతి క్లాస్ మీరు సెలెక్ట్ చేస్తూ ఇక్కడ గో అని ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఒక కొత్త ఆప్షన్ అయితే ఇక్కడ చూపించడం జరిగింది. మీరు చూడొచ్చు, click here to view print all students. అంటే మనం దీన్ని ఇక్కడ క్లిక్ చేయడం ద్వారా మనం ఈ యొక్క క్లాస్ అంటే ఎంతమంది విద్యార్థులు అంటే మంది మనం ఒకేసారి అయితే వ్యూ చేసుకోవచ్చు. మనం ప్రింట్ చేసుకోవడానికి కానీ అదేవిధంగా మొబైల్లో కూడా మనం pdf చేసుకోవడానికి అయితే మనకు ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది. ఇది చేసుకున్న తర్వాత మనకి వెబ్సైట్ బిజీ వచ్చినా కానీ ఏం ప్రాబ్లం లేకుండా మనం తర్వాత ప్రింట్కి అయితే ఇచ్చి మనం ప్రింట్ అయితే చేసుకోవచ్చు. ఇంతకుముందు వీడియోలో మనం ఇదే విధంగా SA2 మార్కులు ఎంట్రీ చేయాలి ఏ విధంగా అండ్ నెక్స్ట్ ప్రోగ్రెస్ కార్డులు కూడా మనం ఏ విధంగా ప్రింట్ చేసుకుని నేను డీటెయిల్ ఒక వీడియోలో తెలపడం జరిగింది. కింద నేను ఐ కార్డులో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. Okay, thank you.